ఓ దశాబ్దం కిందటి వరకు తెలంగాణ కరువు రాజ్యం, తలాపున జీవనదులున్నా చుక్కనీళ్లకు నోచుకోని ప్రాంతం, పడావు పడ్డ భూములు, పల్లేర్లు మొలిచిన చెలకలు, రైతుల వలసలు, వల్లకాళ్లను తలపించే ఊర్లు. తెలంగాణ అంతటా ఇదే చిత్రం కానొచ్చేది. ఆయిటి పూనినంక అడ్రస్లేని వాన కోసం మొగులు ముఖాన్నే రైతన్న దిగాలుగా చూసేది. తొలకరి మురిపిచ్చి ముఖం చాటేస్తే అడుక్కు చేరిన బాయినీళ్లతో చేను గొంతు తడపనీకి తండ్లాడేది. వచ్చిపోయే కరెంటు, కాలిపోయే మోటార్లతో మొలకలు ముఖం మార్చి నేలకొరిగేది. చెమట చిందించినా చేను పండక, యౌసం మిగిలిచిన అప్పులు కట్టలేక రైతు గుండె చెరువయ్యేది. ఇది సమైక్య రాష్ట్రంలో జరిగిన విధ్వంసం, వలస పాలకుల నీళ్ల దోపిడీకి నిలువెత్తు సాక్ష్యం. ఒకటా రెండా తెలంగాణను ఎడారిగా చేసే కుట్రలు దశాబ్దాల కొద్దీ కొనసాగినై. అన్యాయం సహించలేక ఎన్నో ఉద్యమాలు పుట్టుకొచ్చినై. ఈ ప్రాంత ప్రయోజనాలకై గళం విప్పిన మేధావులున్నరు. అధికార ప్రభుత్వాలను ఇరుకున పెట్టిన ప్రజాప్రతినిధులున్నరు. కాని ఖర్చును బూచిగా చూపి ఎత్తిపోతలకు ఎగనామం పెట్టిండ్రు పాలకులు. ఎత్తునున్న ప్రాంతానికి నీళ్లు ఎట్లొస్తయని కానూరు చేసిండ్రు. ఉద్యమాల ఉసురు తీసి పోరు గళాలపై ఉక్కు పాదం మోపిండ్రు. ఎప్పటి లెక్కనే తెలంగాణను ఎండబెట్టి ఆంధ్రను పచ్చగా చేసుకున్నరు. గిట్లా వలసనేతల ధనబలం ముందు రైతుల ఆవేదన చిన్నదైంది. పవర్లేని ఈ ప్రాంత నాయకుల ప్రాతినిధ్యం తెలంగాణకు అక్కరకు రాలే. ఈ దోపిడీ నుంచే పురుడోసుకున్న మలిదశ ఉద్యమం ఆంధ్ర పాలకుల గుండెల్లో రైళ్లు పరుగెత్తించింది. అలా తెరపైకి వచ్చిందే ప్రాణహిత చేవెళ్ల. అయినా ఈ హడావిడి ఓట్ల కోసమే గాని ఈ నేల గొంతు తడపాలన్న ఆర్తితో కాదు. అందుకేనేమో బరాజు నిర్మాణానికి నీటి లభ్యత తక్కువున్న తమ్మిడిహట్టిని ఎంచుకుని కాంగ్రెస్ ప్రభుత్వం తట్టెడు మట్టి కూడా తవ్వలే. కాంట్రాక్టర్లతో కలిసి కమీషన్లు పంచుకున్నది.
ఈ కుట్రలే తెలంగాణను జాగృతపరిచి ప్రత్యేక రాష్ట్ర పోరును ఉధృతం చేసినాయి. స్వరాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ నేతనే ప్రాజెక్టుల రీడిజైన్ బాధ్యతలు భుజానేసుకున్నడు. సాగు, తాగునీళ్లకు సావు లేకుండా కాళేశ్వరం నిర్మాణానికి పూనుకున్నడు. ప్రాజెక్టు ఫలాలు రాష్ట్రమంతటికీ అందించే దృఢ సంకల్పంతో ఎక్కువ నీటి లభ్యతగల మేడిగడ్డనే లిఫ్టింగ్ పాయింట్గా ఎంచుకున్నరు. కాని కాళేశ్వరమంటే మేడిగడ్డ ఒక్కటే కాదు. బ్యారేజీలు, పంప్ హౌజులు, టన్నెల్స్ సహా కాల్వల సమాహారం, గోదావరి వరద నీటిని సాధ్యమైనంతగా ఒడిసిపట్టే బృహత్తర ప్రణాళిక, రిజర్వాయర్ల ద్వారా కరువు తీరా నీళ్లను వాడుకునే మహత్తర Jalayagnam.
మేడిగడ్డ వద్ద మొదలైన కాళేశ్వర జలధార దశదశలుగా తెలంగాణ నేలను తడుపుతోంది. లింక్ వన్ కింద సముద్రమట్టానికి వంద మీటర్ల ఎత్తులో ఉన్న మేడిగడ్డ బరాజ్లో పదహారు టీఎంసీల నీటిని నిల్వ చేయొచ్చు. ఇది లక్ష్మీ బరాజ్గాను పిలువబడుతుండగా ఇక్కడ నుండి పదకొండు మోటార్లతో లిఫ్ట్ చేసిన నీళ్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని అన్నారం బరాజ్కు చేరుకుంటాయి. దీనికే సరస్వతీ బరాజ్ నామకరణం చేశారు. పదకొండు పాయింట్ తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో సముద్రమట్టానికి నూట ఇరవై ఒక్క మీటర్ల ఎత్తులో ఉండే ఈ బరాజ్ నుంచి ఎనిమిది మోటార్లతో ఎట్టిపోసిన నీళ్లు పెద్దపల్లి జిల్లాలోని సుందిళ్ల బరాజ్కు చేరుకుంటాయి. దీనికి మరో పేరే పార్వతీ బరాజ్. ఇది సముద్రమట్టానికి నూట ముప్పై రెండు మీటర్ల ఎత్తులో ఉండగా ఇక్కడి నీళ్లను తొమ్మిది మోటార్లు లిఫ్ట్ చేసి సముద్రమట్టానికి నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న ఎల్లంపల్లి శ్రీపాదసాగర్కు ఎత్తిపోస్తాయి. లింక్ టూ విషయానికొస్తే ముందుగా ఎల్లంపల్లి బరాజు నుంచి రెండు టన్నెల్స్ ద్వారా మేడారం రిజర్వాయర్కు నీటిని తరలిస్తారు. బాహుబలి మోటార్ల సహాయంతో గాయత్రి భూగర్భ పంపిణీ సెంటర్ నుంచి గ్రావిటీ కెనాల్ ద్వారా శ్రీరామ్ సాగర్ వరద కాలువలోకి మళ్లిస్తారు. ఈ కాలువ నుంచి నీళ్లు మిడ్ మానేరు రిజర్వాయర్కు చేరుకుంటాయి. లింక్ త్రీలో భాగంగా మిడ్ మానేరు నుంచి అప్పర్ మానేరు వరకు నీటిని తరలిస్తారు. మొదట మల్కంపేట రిజర్వాయర్కు, అక్కడి నుంచి అప్పర్ మానేరుకు నీటి తరలింపు జరుగుతుంది. రెండు టీఎంసీల కెపాసిటీ గల ఈ రిజర్వాయర్ నుండి చిన్న చిన్న రిజర్వాయర్లను నింపి వాటి ద్వారా పొలాలకు నీరందిస్తారు. లింక్ త్రీ ద్వారా ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాలకు నీరందుతుంది. లింక్ ఫోర్ మిడ్ మానేరు నుంచి అనంతగిరి, శ్రీరంగనాయక సాగర్, మల్లన్న సాగర్ రిజర్వాయర్లకు నీటిని తరలిస్తారు. అయితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో అత్యధికంగా యాభై టీఎంసీల సామర్థ్యమున్న రిజర్వాయర్ మల్లన్న సాగరే కావడం విశేషం. ఇక్కడి నుంచి సముద్రమట్టానికి ఆరు వందల ఇరవై నాలుగు మీటర్ల ఎత్తునున్న కొండపోచమ్మ సాగర్కు నీటిని తరలించడాన్ని అద్భుతమైన ప్రక్రియగా చెప్పవచ్చు.
అక్కడ నుంచి గోదావరి నీళ్లు బస్వాపూర్ రిజర్వాయర్కు చేరుతాయి. తెలంగాణ వ్యవసాయ రంగ ముఖచిత్రాన్ని కాళేశ్వరం సమూలంగా మార్చిందనేందుకు ఈ అధికార లెక్కలే నిదర్శనం.
ఇదే రైతాంగం గోసలు తీర్చిన ఇంజనీరింగ్ అద్భుతం. అట్టడుగు నుంచి శిఖరాగ్రానికి నీళ్లను ఎత్తిన భగీరథ యత్నం, గోదారిని చేయి పట్టుకుని భూదారిన నడిపిన తంత్రం, నెర్రెలు బారిన తెలంగాణను మాగాణం చేసిన మంత్రం, జలంతో జనం కన్నీళ్లను తుడిచిన మహోజ్వల రూపం, ఆకలి రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మార్చిన చరితకు సాక్ష్యం, కరువు నేలన పరవళ్లు తొక్కుతున్న జలకాళేశ్వరం, తెలంగాణ సాగునీటి ముక్తీశ్వరం.